ఓ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆధునిక మార్కెట్లో ఒక్కటే మరి మంచి సైజులో కనిపిస్తున్నటువంటి బ్లాక్ టైగర్ సీమ కోడే కనిపిస్తున్నటువంటి ఈ విధంగా ఉంది. ఏనా మీదేనా ఇది?
మాదేనా.
ఏనా పళ్ళు ఉందా?
లే, ఆరు బండ్ల.
ఆరు పళ్ళలో ఉంది. ఏం చెప్పిన రేటు?
అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది వేలు, సిక్స్టీ ఎయిట్ థౌసండ్ ప్రైస్. మరి ప్రస్తుతానికి అరవై ఎనిమిది వేలకే చెప్తున్నారు. కనిపిస్తుంది ఈ విధంగా. ప్రస్తుతానికి గెలానికి యాపక్క కొత్త ఇది యాపక్క వస్తుందినా?
గెలం బాగుపోతుందన్న.
బాగా పోతుందిలే, రెండు పక్కల గ్యారంటీనా?
రెండు పక్కలు రెండు పక్కలు పోతుంది. గ్యారంటీ.
మీరు రైతులనే వ్యాపారమా?
రైతులు.
మీ పేరు?
భీమేష్.
ఎక్కడి నుంచి వచ్చారు?
పుల్పాడనా.
బుల్పాడు. ఏది మండలం దానికి?
ఇది రేచూరు.
రాయచూరు తాలూకు, రాయచూరు జిల్లా. కాయలు ఏమన్నా ఉందా? కాయలు కొట్టేసినారా?
ఎద్దులా లే, కొట్టినాం.
అదే ముర్రలతో ఏం లేదట. ప్రస్తుతానికి ఈ విధంగా ఉంది.
నీది చెప్పు, నీది.
హే, ఎవరిదన్నా కానీ తగలేదు చెప్పండి అప్ప.
Nine double eight
Nine double eight zero one five one five six four.
zero one five one five six four.
కొంచెం ముందు పట్టున పట్టు, ముందు పట్టు. అట్లా రెడీ. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ప్రస్తుతానికి మరి ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు మరి. అలానే సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.